అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు మీకు ఒక motivation కథ చెప్పబోతున్నాను. నాన్న వదిలి వెళ్ళిన ఆ చేతి ముద్రలు. ఒకరోజు ఒక అతని నాన్న వయసు పెరిగే కొద్దీ బాగా బాగా బలహీనపడిపోతున్నాడు. గదిలోనే అటు ఇటు నడవడానికి గోడ ఆసరా అవసరమవుతోంది. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. మరి వాళ్ళ కోడలు అది చిరాకు తరచూ వాళ్ళ భర్తతో చెబుతోంది. గోడలు మురికిగా కనిపిస్తున్నాయనేది ఆమె కంప్లైంట్. ఓ రోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండటంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద. అతని భార్య అరిచింది అతని మీద. నేను సహనం కోల్పోయి అతను నాన్న మీద అరిచాడు. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకేశాడు కొడుకు. గాయపడ్డట్టుగా అతని కళ్ళు కొడుకుపై అదోలాగా చూశాడు. కొడుకుకి సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తరువాత గోడలను పట్టుకొని నడవగా చూడలేదు కొడుకు. ఓ రోజు బ్యాలెన్స్ తప్పి పడిపోయాడు. మంచం మీద పడిపోయాడు. తర్వాత కొన్నాళ్ళకే కన్ను మూశాడు. కొడుకులో అదే దోషభావన. ఆ రోజు కొడుకు వైపు చూసిన చూపు అతన్ని వెంటాడుతూనే ఉంది. అతను క్షమించలేకపోతున్నాను అని కొడుకు కొన్నాళ్లకు ఇంటి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాడు. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే అతని కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన గోడ మీద మాత్రం కొత్త పెయింటింగ్ వేయకుండా అడ్డుకున్నాడు, అరిచాడు. ఆ పెయింట్స్ సీనియర్ క్రియేటివ్ కూడా మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా చూస్తాము, వాటి చుట్టూ సర్కిల్ గీసి డిజైన్లు వేసి ఓ ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాం సరేనా అని సముదాయించారు. అలాగే చేశారు. ఇప్పుడు ఆ చేతి ముద్రలు వాళ్ళ ఇంట్లో ఓ భాగం. ఆ డిజైన్ మా ఇంటికి వచ్చిన వాళ్ళు అభినందించే వాళ్ళని సంతోషపడేవాడు కొడుకు. వాళ్లకు అసలు కథ తెలియదు. తెలిస్తే అతన్ని ఎంత అసహ్యించుకునే వాళ్ళో వాళ్ళకి తెలియదు. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంది. వయస్సు మీద పడింది కొడుకుకి. శరీరం అదుపులో ఉండటం లేదు కొన్నిసార్లు. ఇప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తోంది కొడుకుకి. నాన్న పడిన బాధ ఏమిటో అతనికి తెలిసొస్తోంది. ఎందుకు అనిపించిందో తెలియదు. గోడ ఆసరా లేకుండానే నడవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఓ రోజు అది చూసి వాళ్ళ అబ్బాయి పరుగున వచ్చాడు. భుజాలు పట్టుకున్నాడు. నాన్న, గోడ ఆసరా లేకుండా అసలు నడవద్దు, పడిపోతావని మందలించాడు. మనవరాలు వచ్చింది.
నీ చెయ్యి నా భుజాల మీద వేసి నడువు తాత అంది ప్రేమగా. అతనికి దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని పోగొట్టుకున్నాననే ఫీలింగు, అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవాడు కదా అనే బాధ. మనవరాలు మెల్లిగా అతన్ని నడిపించుకు వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద నాన్న చేతి ముద్రలనే ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్ బాగా అభినందించిందని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించడం మన సంస్కృతి అని రాసిందామె ఆ స్కెచ్ మీద. గదిలోకి వచ్చి పడుకున్నాడు కొడుకు. మౌనంగా రోదిస్తున్నాడు. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాడు. తరువాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తరువాత ఏమైందో అతనికి తెలియదు. ఆత్మ నాన్న వైపే వేగంగా పయనిస్తున్నట్లుంది. కాబట్టి ముసలి వాళ్ళు చిన్నపిల్లలతో సమానం. వాళ్ళు ఏ తప్పు చేసినా మనం సర్దుకొని పోతే మన పిల్లలు కూడా రేపొద్దున మనల్ని చూసుకుంటారనే దానికి ఇదొక చిన్న కథ అండి. మరి నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రల గురించి మీకు నచ్చినట్లయితే please like, share and comment and subscribe. Thank you. మరి ఒక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.